ఏంటి భవానీ పిల్లలు చాలా సీరియస్గా ల్యాప్టాప్ని చూసేస్తున్నారు, ఏమన్నా movie చూస్తున్నారు అని అనుకుంటున్నారా? లేదండి, పిల్లలిద్దరికీ క్లాస్ అయితే జరుగుతుంది.
What are those?
Sunrise.
See, now sunset.
Sunset. Two.
Shanu ఇప్పుడు థర్డ్ క్లాస్లోకి వెళ్తుందండి. ఇప్పటి నుంచి పెద్ద పెద్ద పదాలు చదవాల్సి వస్తుంది, రాయాల్సి వస్తుంది. అవన్నీ ఈజీగా రావడం కోసం పిల్లలకి పోనీ క్లాస్ పెట్టాను.
So let me take the word tiger. Ma'am, మీరు phonic sound చెప్పున్నారు కదా. I can read this word as tiger. Can I read this word as tiger? Ma, if you break the word into two parts, this part is the first part. So can you clap for this tiger? Tiger. How many syllables are there?
Tiger. Two.
నా చిన్నప్పుడు ఏమైనా ఒక పెద్ద పెద్ద పదాలు స్పెల్లింగ్స్ రావాలి అనుకున్నప్పుడు దాన్ని బాగా బట్టి పట్టేస్తూ ఉండేదాన్నండి. అలా బట్టి పట్టడం కరెక్ట్ కాదు అని నాకు తెలిసి షాను మనుకి చిన్నప్పటి నుంచే ఫోనిక్స్ నేర్పడం స్టార్ట్ చేశాను. అయితే ఈ ఫోనిక్స్లో నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. అవన్నీ నాకు తెలియదు కాబట్టే మౌనిక టీచర్ దగ్గర పిల్లలిద్దరినీ జాయిన్ చేసేసాను. ఇప్పుడైతే షానుకి సిలబస్ క్లాస్ అయితే జరుగుతుందండి. పెద్ద పెద్ద పదాల్ని ఎలా బ్రేక్ చేసి స్పెల్లింగ్స్ని ఎలా రాయాలి అన్నది టీచర్ అయితే నేర్పుతున్నారు. స్క్రీన్ పైన టీచర్ నెంబర్ ఇచ్చాను.
Cute.
Why is it a cute khate? Is it a khate?
No.
ఇప్పుడు సమ్మర్ బ్యాచెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. మీ పిల్లలకి ఇంగ్లీష్ రాయడంలో కానీ చదవడంలో కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటే షూర్గా టీచర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. పిల్లలు ఈజీగా చదవడము రాయడం అయితే నేర్చుకోగలుగుతారు.